వయసులో ఉన్నప్పుడు కష్టపడాలంట, వయసు మళ్ళిన తర్వాత సుఖపడాలంట. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు కానీ నా పెళ్ళైన కొత్తలో మాత్రం నాకు ఒక పెద్ద ఆవిడ ఒక మాట చెప్పింది. బిడ్డ, కన్ను పెద్ద చేయాలి, కడుపు చిన్న చేయాలి, ముందు వెనక ఏ సపోర్టు లేదమ్మా మీకు, కష్టపడి సంపాదించుకోండి, వయసులో ఉన్నప్పుడే మిగిలించుకోండి నాలుగు పైసలు అని చెప్పింది. నిజం చెప్తున్నా, మంచి మాట చెప్పింది కాబట్టి ఈ రోజు వరకు కూడా ఆ మాట మైండ్లో పెట్టుకొని నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చుకుంటూనే వస్తున్నా. ఆ మాటకి న్యాయం చేస్తూనే ఉన్నా నేను. ఆమె చెప్పిన మాటే నా మైండ్లో ఉంటుందన్నమాట. కష్టపడాలి, ఇప్పుడే కష్టపడాలి, ఇప్పుడే కష్టపడాలి అనుకుంటూ నేను అదే మైండ్ సెట్తో ఉన్నాను అనమాట. అయితే నాకెందుకో ఈ డౌట్ వచ్చింది రీసెంట్గా ఈ మధ్య. నీ అమ్మ ఎప్పుడు కష్టపడితేనే ఉన్నాం, పెళ్ళి పసి పదిహేను సంవత్సరాల నుంచి చేస్తానే ఉన్నాం, చేస్తానే ఉన్నాం, కష్టపడితేనే ఉన్నాం. వెనక్కి తిరిగి చూసుకుంటే సుఖంగా హ్యాపీగా ఉన్న మూమెంట్స్ అయితే ఏమీ లేవు. ఉన్నాం, సంతోషంగా ఉన్నామంటే ఉన్న దాంట్లో తృప్తిగా ఉన్నాం అంతవరకే. ఇంకా మనకంటూ ఇంకా హ్యాపీనెస్ ఇంకేదైనా కావాలా అని వెనక్కి తిరిగి చూసుకుంటే ఎక్కువ హ్యాపీగా అందరితో పోల్చుకుంటే అంత హ్యాపీగా ఉన్న మూమెంట్స్ అయితే ఏమీ లేవని అనిపిస్తుంది. నిజంగా ఒక్కొక్కసారి ఇలాంటి డౌట్స్ కూడా వస్తాయి. కొందరు అంటారు వయసులో ఉన్నప్పుడు సంపాదించుకోవాలి, తర్వాత సుఖపడాలి అంటారు. ఇంకా కొందరు అరే ఉన్న రోజులు హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు, ఉన్న రోజులు సంతోషంగా ఉండాలని కొందరు అంటారు. నిజంగా ఈ రెండు మాటల్ని పక్క పక్కన పెడితే ఈ రెండిట్లలో ఏది కరెక్టో కూడా అర్థం కాకుండా ఉండిపోయింది నాకైతే. మీరు ఒక మంచి సజెషన్ అయితే నాకు ఇవ్వండి. ఎవరు ఏ సజెషన్ ఇచ్చినా కూడా నేను మాత్రం ఆ పెద్ద ఆవిడ చెప్పిందే నమ్ముతా. కష్టే ఫలం అంటారు కదా, కష్టపడుకుంటూ పోదాం, ఫలితం అనేది దేవుడు ఎరగా ఇంకా అంతే. అదొకటే నేను ఖచ్చితంగా అదొకటే నమ్ముతా. వీడియో నచ్చితే లైక్ చేయండి.